జూన్ 28 భారతదేశాన్ని ఆర్థికంగా కొత్త దిశగా నడిపించిన గొప్ప నాయకుడి జయంతి. మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి గురించి చెప్పుకోవడం గర్వకారణం మాత్రమే కాదు, భారత చరిత్రలో ఒక గొప్ప అధ్యాయాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం కూడా. ఆర్థిక సంస్కరణల పితామహుడు పివి నరసింహారావు. భారతదేశం 1991లో తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. విదేశీ మారకద్రవ్య నిల్వలు తక్కువగా ఉండటం, పెట్టుబడిదారుల అనిశ్చితి, ప్రభుత్వ రుణ భారం అన్నీ కలిసి దేశాన్ని సంక్షోభం వైపు నెట్టాయి. అప్పుడు బాధ్యతలు చేపట్టిన వ్యక్తి పాములపర్తి వెంకట నరసింహారావు గారు. ఒక రైతు కుటుంబంలో జన్మించిన ఆయన రాజకీయాలలో ప్రవేశించి పలు భాషల్లో ప్రావీణ్యం సంపాదించిన మేధావి. పలు భాషల్లో మాట్లాడగలిగే నిఖార్సైన పండితుడు. ఆయన్ను భారతదేశం గెలిచిన శాంతమైన యోధుడు అని పేర్కొంటే అతిశయోక్తి కాదేమో. ఆర్థిక సంస్కరణలు, కొత్త దారిలో భారత్. 1991లో ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ ను నియమించి ఆయనకు పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చిన నాయకత్వం నరసింహారావు గారిదే. లైసెన్స్ రాజ్ను కూలదోస్తూ, ప్రైవేటు రంగానికి అవకాశాలు కల్పిస్తూ, విదేశీ పెట్టుబడులను ఆహ్వానించే విధంగా భారత ఆర్థిక విధానాలను శాశ్వతంగా మార్చేశారు. ఆ సంస్కరణల ఫలితంగా భారతదేశం గ్లోబల్ ఎకానమీగా ఎదిగింది. యువతకు IT, software రంగాల్లో ఉద్యోగావకాశాలు పెరిగాయి. స్టాక్ మార్కెట్లు అభివృద్ధి చెందాయి. విదేశీ పెట్టుబడులు ప్రవేశించాయి. అనుచితంగా మరచిన నాయకుడు. దేశానికి ఎంతో చేసినా ఆయనకు లభించిన గుర్తింపు మాత్రం తక్కువే. కాని చరిత్ర లోపల చిగురించే సత్యం ఎప్పటికైనా వెలుగులోకి వస్తుంది. ఈరోజు పివి గారి జయంతిని పురస్కరించుకుని ఆయన చేసిన సేవకు నమస్సులు తెలుపుకుందాం. ఆయన మార్గదర్శకత్వం లేకపోయుంటే మనం చూసే ఆధునిక భారత్ వేరేలా ఉండేది.